ఇట్లా ఒక్కొక్క మండలం వైజ్ మీటింగ్ పెడతా అని చెప్తా ఉన్నాను. సరే, దురదృష్టం మెదక్లో మనము ఓటమి చెందొచ్చు, కానీ మీరు బాగా కష్టపడ్డారు. నిజానికి ఎన్నో గోబెల్స్ ప్రచారాలు, ఎన్నో తప్పుడు ప్రచారాలు చేసినప్పటికీ కూడా వాటిని తిప్పికొడుతూ ప్రతి ఊర్లో కూడా మీరందరూ కూడా బాగా కష్టపడి పనిచేసినారు. సరే, మీ కష్టం ఆరు అసెంబ్లీలు మనం గెలిచాం, ఒక్క మెదకు చాలా దగ్గర నుంచి మనం ఓడగొట్టుకున్నాం. బట్ అంతటితో మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇది నా దృష్టిలో ఒక చిన్న స్పీడ్ బ్రేకర్. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తే రోడ్డు మీద ఏమవుతుంది? బండి జరంత స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటినాక మళ్ళీ బండి పికప్ అయి స్పీడ్లో పోతుంది. ఇది కూడా మనకు చిన్న స్పీడ్ బ్రేకర్ లాగా. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. పోయినసారి కూడా నేను మీ అందరికి మాట ఇచ్చిన, ఎమ్మెల్యే ఎన్నికలే కాదు, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నేను వచ్చి మీకోసం నిలబడతా, ప్రచారం చేస్తా, మిమ్మల్ని అందరినీ గెలిపించుకుంటానని మాట ఇచ్చాను. మా గౌరవ సర్పంచ్ ఉన్నారు వేదిక మీద, ఎంపీటీసీలు ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తులో కూడా పార్టీ పక్షాన మీ అందరినీ కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీది. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఎవరికి ఏ కష్టం వచ్చినా పార్టీ మీకు అండగా ఉంటది. ధైర్యంగా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నా. నిజానికి చాలా మంచి పనులు జరిగినాయి. ఇవాళ మనం ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. కరెంటు మీద నిన్న మొన్న వాళ్ళు మాట్లాడారు అసెంబ్లీలో, మీరంతా చూసి ఉంటారు. వైట్ పేపర్లు వాళ్ళే పెట్టిండ్రు అందులో క్లియర్గా. ఏమని, మేముండగా ఆరు గంటల కరెంట్ ఇచ్చినాం, బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఇరవై గంటల కరెంటు రైతులకు ఇచ్చింది అని చెప్పి వాళ్ళ కాగితంలో వాళ్ళు పెట్టిండ్రు. సరే, నిజంగా వాళ్ళు ఆరు ఇచ్చిండ్రా ఏమి ఇచ్చిండ్రా అనుభవంలో రైతులకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఆ ఆరు గంటలకు ఎన్నిసార్లు కరెంటు ట్రిప్ అవుతుండే, అప్పుడు ఎన్నిసార్లు ట్రిప్ అవుతుండే, ఎన్ని మోటార్లు కాలుతుండే, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కాలుతుండే. ట్రాన్స్ఫార్మర్ కాలితే మెదక్కెళ్ళి సంగారెడ్డి పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి, లంచాలు పెట్టాల్సిన పరిస్థితి ఆ రోజు ఉండే. కానీ కేసీఆర్ గారు వచ్చినాక దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది మన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఉట్టికొచ్చినది సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు విద్యుత్ శాఖకు రైతుల పక్షాన మనం డబ్బులు కట్టినాం. రైతులకు నాణ్యమైన ఉచిత కరెంటును మన కేసీఆర్ గారు ఇచ్చారు. ఏనాడు కూడా రైతు మరి ఇబ్బంది పడకుండా అంత మంచి కరెంట్ ఇచ్చి రైతులకు ఒక ధైర్యం ఇచ్చింది మన కేసీఆర్ గారు. మీకు తెలియని గణపురం కాలువలా జకనపేట కానీ సర్దన కానీ అసలు వెనకట మన గవర్నమెంట్ రాకముందు కాలువ ఉండునావే, మొత్తం కాలువ మొత్తం పూడ్చుకుపోయింది ఏడికాడ. సర్కార్ తుమ్మ చెట్లు మొలిసినాయి వాటిలల్లా. ఎన్నడొక్కనాడు జక్కనపేట దాకా నీళ్లు ముట్టకనే పోతుండే. ఆ ఇచ్చే నీళ్ళకు కూడా హైదరాబాద్ పోయి ధర్నాలు చేస్తే ఆ ఎంఎన్ కెనాల్, గన్పూర్ కెనాల్లో నీళ్లు వదులుదురు. ఆ ఎంత కొట్లాటుండే. అసలు మన గవర్నమెంట్ వచ్చినాక ఎప్పుడన్నా గణపురం కెనాల్లో ఎప్పుడానే అంటే ఏ రోజు కూడా రైతుకి ఇబ్బంది కాకుండా మరి గణపురం కెనాల్ నీళ్లు చక్కగా ఏ రకంగా నీళ్లు అందించినామో కూడా మీ అందరికీ తెలుసు.
కొట్టు రెండు మూడు.
హైదరాబాద్కు గోదావరి నీళ్లు తెచ్చినాం, సింగూరు నీళ్లను మెదక్ ప్రజలకు అందించింది మన బీఆర్ఎస్ ప్రభుత్వం, మన బీఆర్ఎస్ పార్టీ.
ఓ రెండు సార్లు కొట్టడానికి నా కెమెరాలో కొట్టు.
రెండు పంటలు మంచిగా పండినాయి. చిట్ట చివరి కెనాల్ దాకా నీళ్ళు రాలేదా? ఇప్పుడు సర్దనకు రాలేదా?
వెనకకు రావా ఇద్దరా?
జగనపేటకు రాలేదా?
తీస్తా తీస్తా.
రెండు పంటలు పండలేదా? దయచేసి మీరు ఆలోచించాలి. ఇది చర్చ పెట్టండి ప్రజల్లో. ఏం చేసిండ్రు అని కొంతమంది మాట్లాడుతున్నారు. మరి మీ హయాంలో ఎందుకు కాలువలు పూడుకపోయినాయి? మీ హయాంలో సర్కారు తుమ్మ చెట్లు ఎందుకు మొలిచినాయి? మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కాలువల్లో నీళ్ళు ఎట్లా వచ్చినాయో మన కళ్ళ ముందు మనకు తెలియదా? ఇది దయచేసి మనం ప్రజల్లో ఆలోచన పెట్టాలి. ఏదైనా చెక్ డ్యామ్ కట్టినారే వాళ్ళు? హల్దీ మీద మంచిగా రెండు చెక్ డ్యాములు కట్టినాం, మంజీరా మీద ఒక చెక్ డ్యామ్, ఒక మీ మండలంలోనే మూడు చెక్ డ్యాములు కట్టి ఇవాళ భూగర్భ జలాలు ఎంత పెరిగినాయో మీకు తెలుసు అని చెప్పి మనవి చేస్తాను. రాలేదా? కొండపోచమ్మలో నీళ్లు గేట్లు రాబడితే కొండపోచమ్మ నీళ్లు వచ్చి మీ హల్దీలో ర్యాలమడుగు కానీ కూచన్పల్లి కాడ నీళ్ళు వచ్చి ఆగినాయా లేవా? సర్దనకు రాలేదా మంజీరాల? ఎండాకాలంలో కూడా ర్యాలమడుగులో, కూచన్పల్లిలో, సర్దన చెక్ డ్యాంలలో నిండు కుండలాగా నీళ్లు చూసినమా లేదా? వాళ్ళు కూడా మాట్లాడుతుండ్రు. నిజంగా కాళేశ్వరం కట్టకపోతే, కొండ పోచమ్మ సాగరే లేకపోతే ఎండాకాలంలో సర్దన చెక్ డ్యాంలో నీళ్లు ఉంటాయా?
అంతపూర్తి కాంగ్రెస్ వచ్చిందా పుర్రెకు? అంతపూర్తి కాంగ్రెస్ పుర్రెకు వచ్చిందా? కాంగ్రెస్ పుర్రెకు వచ్చింది.